Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వినాయక చవితి స్పెషల్ మోదకాలు.
ఈ మోదకాలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. వీటిని మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ మోదకాలు తయారు చేయడం కోసం గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒక పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగి ఒక తీగ పాకం వచ్చినప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలిపి ఒక కప్పు కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము యాడ్ చేసి లో ఫ్లేమ్లో కదుపుతూ ఇది దగ్గరగా ముద్ద అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అది కొద్దిగా మరుగుతున్నప్పుడు అందులో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుని తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఎక్కడా ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ వీడియోలో చూపిన విధంగా మొత్తం కలిసేటట్లు కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని దీన్ని కిందకి దించుకోవాలి. కిందకి దించిన తర్వాత అలా ఉంచేస్తే అది పొడిగా అయిపోతుంది, మనకి మోదకాలు సరిగ్గా రావు. అందుకని ఒక కాటన్ క్లాత్ని కొద్దిగా తడి చేసి ఆ క్లాత్ని ఆ పిండి పైన వేసి మన చేతితో దాన్ని మొత్తం పిసుక్కోవాలి. ఇలా మొత్తం పిండి అంతా ఒక పది నిమిషాల వరకు బాగా పిసికిన తర్వాత కొద్దిగా చల్లారుతుంది. అప్పుడు ఈ క్లాత్ని తీసేసి చేత్తోనే ఒక పది నిమిషాలు మళ్ళీ బాగా పిసుక్కోవాలి. పది నిమిషాలు పిసికిన తర్వాత మన పిండి అనేది ఇంత స్మూత్గా తయారైంది. ఇప్పుడు దీనిపైన కాటన్ క్లాత్ని ఉంచి పక్కన ఉంచుకోవాలి. మనం తయారు చేసి ఉంచుకున్న కొబ్బరి మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న పిండి మిశ్రమాన్ని ఒకసారి మళ్ళీ కలిపి మనకు కావాల్సిన సైజులో పిండి మిశ్రమాన్ని తీసుకుని దాన్ని రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు చెమ్మ చేసుకుంటూ ఎక్కడ ఈ పిండి మిశ్రమం పగలకుండా ఈ పిండి మిశ్రమాన్ని రౌండ్గా చేసుకుంటూ బొటనవేలుతో మధ్యలో ప్రెస్ చేస్తూ ఇది రౌండ్గా వచ్చేటట్టు ఎక్కడ పగులు రాకుండా చూసుకుని మనం తయారు చేసి ఉంచుకున్న కొబ్బరి మిశ్రమాన్ని దీని మధ్యలో ఉంచి పైకి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నప్పుడు ఇవి మనకి మోదకాలు షేప్ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు దీన్ని ఇలా ప్లెయిన్గా ఉంచేసుకోవచ్చు. లేకపోతే ఒక చాకు తీసుకుని ఆ చాకుతో దీనిపైన కొద్దిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే మనం మోదకాల్ని ఆవిరి మీద ఉడికించినప్పుడు లోపల పెట్టిన కొబ్బరి మిశ్రమం అంతా బయటికి వచ్చేస్తుంది. అందుకని కొద్దిగా ప్రెస్ చేస్తూ ఇలా మోదకాల షేప్ వచ్చేటట్లు పెట్టుకోవాలి.
ఇలా తయారు చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చాకుతోనే కాకుండా ఫోర్క్తో కూడా మనం మోదకాలని ఇలా తయారు చేసుకోవచ్చు. మీకు దేంతో వీలైతే దాంతో తయారు చేసుకోండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే వీటిని ప్లెయిన్గా కూడా ఇలాగే ఉంచేసుకోవచ్చు. ఇలా మొత్తం తయారు చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచుకోవాలి. తర్వాత గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పోసుకుని అవి వేడైన తర్వాత ఇలా హోల్స్ ఉన్న ఒక గిన్నెను పెట్టుకుని అందులో మనం తయారు చేసుకున్న మోదకాలన్నీ పెట్టుకుని పైన మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు కుక్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు రెడీ అయ్యాయి. మీరు కూడా ఎంతో ఈజీగా వీటిని ఇంట్లోనే తయారు చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించి వినాయకుడి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.